you <laughs> నేడు నెల్లూరు రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నెల్లూరు రూరల్ మండలం అధ్యక్షులు బూడిద విజయ్ కుమార్ అధ్యక్షతన మొంతా కు తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలు మరియు రైతులకు యూరియా పంపిణీపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశంలో పాల్గొన్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి రెడ్డి గిరిధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు రూరల్ మండలంలో మొంతా తుఫాన్ పై అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఎటువంటి సమస్య ఉన్నా ఎప్పుడూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది టీడీపీ నాయకులు కోటంరెడ్డి రెడ్డి గిరిధర్ రెడ్డి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి పక్షపాత ప్రభుత్వంగా ఉంటూ ఎక్కడ కూడా యూరియా కొరత లేకుండా రాష్ట ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం కొడిదల పవన్ కళ్యాణ్ గారు రాష్ట మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని ప్రతి రైతుకు యూరియాను అందజేస్తున్నారు టీడీపీ నాయకులు కోటంరెడ్డి రెడ్డి గిరిధర్ రెడ్డి ప్రతి రైతుకు యూరియా అందించడమే నెల్లూరు రూరల్ శాసనసభ్యులు సభ్యులు రెడ్డి సిద్ధర్ రెడ్డి గారి లక్ష్యం టిడిపి నాయకులు కోటమిరెడ్డి గీతరెడ్డి రెడ్డి రైతులు ఎవరు ఆందోళన చెందవద్దు ప్రతి రైతుకు సరిపడా యూరియా అందుబాటులో ఉంది టిడిపి నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి పై కార్యక్రమంలో నెల్లూరు రూరల్ మండల ముఖ్య నాయకులు నెల్లూరు రూరల్ ఎంఆర్ఓ ఎండిఓ టిడి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఎలక్ట్రికల్ ఏడి ఏఈలు ఇరిగేషన్ ఏఈ రాజ్ ఏఈ ఆర్బల్యూఎస్ ఏఈ విఆర్ఓలు పంచాయతీ సెక్రటరీలు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు మన ప్రతి మనిషికి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి అలాగే పంచాయతీకి సంబంధించి పంచాయతీ సెక్రటరీలు అలాగే పంచాయతీ సర్పంచ్ లో అలాగే గ్రామ నాయకులు అందరూ సమన్వయం చేసుకొని ఈ కార్యక్రమాన్ని చేయాలి మన పంచాయతీ సెక్రటరీ అందరూ కూడా ఎలక్షన్ ఇచ్చినారు అందులో భాగంగా ఈ కార్యక్రమం ఇబ్బంది లేకుండా ప్రతి మానవుడికి ఇబ్బంది లేకుండా అలాగే పశువులకి ఇబ్బంది లేకుండా నెల్లూరు రూరల్ ఎండిఓ గారి ఆఫీసులో నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి మండలాధ్యక్షులు విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము ఒక సమీక్ష సమావేశం పెట్టుకున్నాం రెండు తుఫానాలకు సంబంధించి ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది ఒకటి తుఫానుకు సంబంధించి ఏదైతే ఆల్రెడీ ముందు తీసుకొని ఉన్నా ఇంకా కూడా కొంచెం డెప్లో ఎల్లు రోడ్ల మండలంలో ఎక్కడ ఇబ్బంది రాకూడదు ఇంకేదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఎప్పటికప్పుడు అవన్నీ కూడా మనం ఎదుర్కోవాలనే ఉద్దేశంతో అందరితో స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధి కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులతో అందరితో కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అదేవిధంగా రెండు రెండోది సంబంధించి యూరియాకి సంబంధించి ఈ రెండుకి సంబంధించి ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం ఈ మీటింగ్లో అందరూ స్థానిక డెక్ట్రాఫిస్తు పెద్దలందరూ అదేవిధంగా ఇరిగేషను ఎలక్ట్రికల్ విఆర్ఓలు అదేవిధంగా అగ్రికల్చర్ విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ సర్పంచ్లు ఎంపీటీసీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు వీరి ద్వారా ఒక మెసేజ్ని కూడా గ్రామాలకు పంపించాలా గ్రామ ప్రజలకు కూడా తెలియని ఉద్దేశం మనకు సమావేశం పెట్టుకున్నాం ఇక తుఫాను సంబంధించి ముందస్తు చర్యలు గత వారం రోజుల నుంచి కూడా అందరు అధికారులతో మాట్లాడుతున్నాం అధికారులతో కానీ సర్పంచులతో కానీ ప్రజాప్రజలతో కానీ అందరు పెద్దలతో కూడా మాట్లాడే దానికి సంబంధించి ఏం చర్యలు తీసుకోవాలి ఇప్పుడే కొన్ని తీసుకున్నాం ఇంకా కూడా ఇబ్బంది రాకుండా ఉండేదానికి నిర్ణయం తీసుకోవాలో కూడా ఈరోజు మాట్లాడుకొని తప్పకుండా తుఫానుకు ఏ పరిస్థితుల్లో ఎంత పెద్ద ఎత్తున వచ్చినా కూడా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూద్దామనే ధ్యేయంగా మా శక్తి మేరకు అందరితో కలిసి సమన్వయం చేసుకుంటూ చేయాలని ఉద్దేశంతో తీసుకున్నాం తప్పకుండా చేస్తాం ఉన్నా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా తుపానికి సంబంధించి ఇప్పటికీ అందరికి ఆదేశాలు ఇచ్చినాం అదే కాకుండా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం కూడా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని నెల్లూరు ఊరణ మండలం ఎవరైనా సంప్రదించి కూడా అదొక తెలియజేస్తున్నాం నెల్లూరు ఊర మండల ప్రజలకి రెండో విషయం అతి ముఖ్యమైన విషయం మొన్నటి రోజున మీ అందరికి కూడా తెలుసు యూరియాకి సంబంధించి ఏఎంసీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో సెదిరెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమానికి కూడా ఆ రోజు కూడా అందరికారులతో మాట్లాడడం ఎక్కడ యూరియా ఇబ్బంది రాదు యూరియా ఇబ్బంది రాకుండా చూడటమే ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక తరఫున ప్రభుత్వంలో ఏ ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగదు జరగనివ్వము దాన్ని దాన్ని తీసుకునే శాసనసభ్యులు సేదరెడ్డి గారు ప్రత్యేకంగా ఏరియాకు సంబంధించి అందరు అధికారులతో కూడా మాట్లాడారు మొన్నటి రోజున ఏఎంసీ కార్యాలయంలో కూడా దీనికి సంబంధించి మనం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అందరు అధికారులకు కూడా అటు సొసైటీ అధ్యక్షులకి సొసైటీ సిఓలకి మండల అగ్రికల్చర్ ఆఫీసర్కి డిఈఓలకి అందరు ప్రజాప్రతినిధులు కూడా దానికి సంబంధించి సూచనలు చేస్తున్నాం ఈరోజు కూడా ప్రత్యేకంగా సమావేశం పెట్టుకున్నాం ఎక్కడ నెల్లూరు రూరల్ మండలంలో పంట వేసిన ప్రతి రైతుకి యూరియా అందించడం లక్ష్యంగా పనిచేస్తున్నాం పనిచేస్తాం కూడా తెలియజేస్తున్నాం నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు వేల ఎకరాలు అంటే దీంట్లో మూడు భాగాలు ఒకటి ఎవరైతే పంట ఉన్న రైతు కానీ అదేవిధంగా రెండు ఉన్న రైతు ముఖ్యంగా ఈ రెండూ కాకుండా అనాదిగా గత ముప్పై సంవత్సరాల నుంచో ఇరవై సంవత్సరాల నుంచో నలభై సంవత్సరాల నుంచో ఎక్కడన్నా ఏదైనా శివాయిలో లేకుంటే ఇంకేదైనా పాత రోజుల్లో ఇప్పుడు మనం తెలియని రోజుల్లో ఏదైనా చెరువులో ఏదైనా కానీ పంట పండిస్తుంటే కొన్ని పరిస్థితుల వల్ల అవి లేన లేనందులన వాటికి ఏదైనా పుకారు కొంతమంది సృష్టిస్తున్నారు అది అంత అబద్ధం రైతు వేసిన ప్రతి పంటకి పట్టాదారుకైనా అనుభవదారుకైనా ఎక్కడన్నా వేరే దగ్గర చెరువులో కానీ శివాయలు ఏదన్నా వేసినా కూడా వారికి కూడా విఆర్ఓ సర్టిఫై చేసి పేపర్ దానికి సంబంధించి యూరియా సప్లై చేయబడుతుందని కూడా మీ ద్వారా నెల్లూరు రోరల్ మండలం ప్రజలకి తెలియజేస్తున్నాం ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు యూరియాకి సంబంధించి ఇప్పటికే దాదాపు ఐదు వందల టన్నులు ఇప్పటికే పెట్టున్నాం కొంచెం పోయి తగ్గిపోతుంది ఇంకా కూడా తెప్పిస్తున్నాం ఓవరాల్గా అప్రాక్సిమేట్లీ కరెక్ట్గా కానీ రెండు వేల ఏడు వందల నుంచి మూడు వేల ఎకరాలు దాదాపు మూడు వేల టన్నులు సారీ రెండు వేల ఏడు వందల టన్నుల నుంచి మూడు వేల టన్నులు అవసరం అవుతుంది దీనికి సంబంధించి ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నాం ఎక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యంగా నెల్లూరు రూరల్ మండలంలో ఏ రైతు యూరియా లేదు అనేది లేకుండా ప్రస్తుతానికి వీళ్ళకి సంబంధించి అధికారులందరూ కూడా తమ సూచనలు ఇచ్చాం అదేవిధంగా అధికారులకు చెప్పాం ఈఏఓలకు చెప్పాం విఆర్ఓలకు చెప్పాం అందరూ ఎవరు పంట వేసినా పంట వేయని వారికి ఇవ్వకుండా ఉండేదానికి ఎంత చేయాలనో పంట వేసిన పెద్ద రైతుకు కూడా అందియాలని చేదరెడ్డి గారు ఇప్పటికే అధికారులు చెప్పినా దాని మీద సమీక్ష పెట్టుకున్నాం రాబో రోజులు ఈ సీజన్లో యూరియా అనేది ఇబ్బంది లేకుండా ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా డిపటింగ్ పవన్ కళ్యాణ్ జోకపోతే ప్రభుత్వంలో ఏ రైతుని నష్టపోనివని కూడా మీ ద్వారా నెల్లూరు డోరల మండల ప్రజలకి తెలియజేస్తున్నాం ఎవరు రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరు కూడా యూరియా అందిస్తాం యూరియా వస్తుందని మీ ద్వారా నెల్లూరు గోరుల మండల ప్రజలకు తెలియజేస్తున్నాం ఏదన్నా ఎప్పుడైనా సమస్య ఉంటే నెల్లూరు రోజుల ఎమ్మెల్యే కార్యాలయం కానీ మీడియాపై అసంప్రదేశారో మీ ద్వారా నెల్లూరు మండల మండలి ప్రజలు తెలియజేస్తున్నారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి